Hi guys, good morning and welcome back to my channel. మేము ఇప్పుడు వచ్చేసి చిలుకూరి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అండ్ ఆల్మోస్ట్ 7:30 అయిపోయింది. మేము 5కే బయలుదేరదాం అనుకున్నాం, కానీ లేట్ అయిపోయింది అంతే. సో నైట్ లేట్గా పడుకున్నాం కదా, ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాం. సో ఎట్లా వెళ్ళిపోతున్నాం ఏంటనేది చూపిస్తాను, చూసేయండి. హాయ్ మురళీజీ. మేము వచ్చేసి హోటల్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ మురళీజీ ఇంకా సాంబి దగ్గరే ఉన్నాడనమాట. అండ్ మేమైతే ఏంట్రా బాబు ఇంత లేట్ అయిపోయింది అని అప్పుడే మాట్లాడుకున్నాము. ఎందుకంటే ఆల్మోస్ట్ మేము 5 కంటే ముందే వెళ్ళిపోదామని అనుకున్నాము, ఎందుకంటే ఎక్కువ జనాలు వచ్చేస్తారు కదా అని. కానీ మొత్తానికి మేము పడుకుని ఇంకా లేవలేకపోయాము, ఎందుకంటే ముందర రోజు కూడా నిద్ర లేకపోవడం వల్ల బాగా స్ట్రైన్ అయిపోయాము. దానివల్ల మేము ఇంకేంటి అంటే లేట్ అయిపోయింది, ఇంకేం చేయలేము అనుకోండి. ఇంకా లేచిన టైంకి మొత్తానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఆల్రెడీ క్యాబ్ అయితే బుక్ చేసేసుకున్నాము, 2 అండ్ ఫ్రో అనమాట. సో ఇంకా మొత్తానికి దాని మీద అయితే స్టార్ట్ అయిపోతాం. సో గైస్ ఫైనల్లీ అయితే టెంపుల్కి ఎంటర్ అయిపోయాము. అండ్ మీకు తెలుసు స్టార్టింగ్ అంటే ఎక్కువసార్లు ఇక్కడికి వచ్చిన ఎవరికైనా కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. స్టార్టింగ్ నుంచి అసలు జనాలు వదలరు అనమాట. మా షాప్లో కొనుక్కోండి, మా షాప్లో కొనుక్కోండి అని చెప్పేసి. లైక్ ఏం లేదు, దేవుడికి పెట్టే ఆ పువ్వులు కానీ ఇంకా ఏమైనా సంథింగ్ దానికి కావాల్సిన సామాన్లు ఏమైనా కానీ వాళ్ళ షాప్లోనే కొనమని ఇంకా చాలామంది మన వెంట తిరుగుతూనే ఉంటారనమాట. అలాగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది, బాబో ఏంట్రా బాబు ఇంతలా వచ్చేస్తున్నారు అని చెప్పి. సో వాళ్ళ బిజినెస్ వాళ్ళది అని అనుకున్నాం లాస్ట్కి, ఇంకంతే. మొత్తానికైతే జనాలు అయితే మాత్రం బాగానే ఉన్నారు, ఎక్కువే ఉన్నారు. మేము ఎక్స్పెక్ట్ చేసాం, ఎందుకంటే తొందరగా వచ్చి ఉంటే మేబీ ఇంతమంది ఉండకపోదునేమో. మాకు లేట్ అయిపోవడం వల్ల ఇక్కడ ఇంకా లేట్ అయింది. బట్ ప్రదక్షిణాలు ఏంటి అంటే బయటే చేయిస్తారు, అంటే గుడి లోపల ప్రదక్షిణాలు లేవు, ఓన్లీ గుడి బయటే మనం తిరగాలన్నమాట. సో సంజయ్ అయితే ప్రదక్షిణాలు అవి చేసుకుని దర్శనం చేసుకుని వస్తారు. సాంవి నేను జస్ట్ అలా కొంతసేపు అయితే కూర్చుని మేము ఇక్కడ బయట టైంపాస్ చేస్తాం అనమాట.
సో ఇదిగోండి ఇక్కడ అన్నీ కూడా మొత్తం మనం ఇంకా ఏంటి అంటే ఒక బిజినెస్లా అనమాట. సాంబి నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. సంజయ్ అండ్ లక్కీ అయితే లోపలికి వెళ్ళారు. అండ్ బయట చుట్టూ చూసారు కదా ఎట్లా ప్రదక్షిణలు చేస్తున్నారు ఏంటంటే. దాని టైమింగ్స్ కూడా చూడండి, morning 6 to afternoon 1 and evening 4 to 7. And సెలవుల్లో అయితే మాత్రం బయట ప్రదక్షిణాలే ఉంటాయి తప్ప లోపల ఉండవు. ఈ టైమింగ్స్ చూసుకోండి ఎవరైనా ఆ చిలుకూరి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక. సాంబి నేను ఆల్మోస్ట్ చాలాసేపు అక్కడే కూర్చున్నాము సంజయ్ వాళ్ళ కోసం. వాళ్ళు ఇంకా రాలేదని చెప్పి మేమైతే షాపింగ్ అట్లా చూద్దాము, జస్ట్ విండో షాపింగ్లా చూద్దాము అని ముందుకు వచ్చాం. ఏమైనా నచ్చితే తీసుకుందాం, లేదంటే లేదు. మాకేంటి అంటే బరువు ఎందుకు మోత మళ్ళీ తిరిగి మనం పట్టుకెళ్దాం అన్న ఒక ధీమా ఉంది మాకు. సో అందుకని ఏమైనా అవసరం అని అనిపిస్తే కొంటాం తప్ప లేకపోతే ఏమీ అన్నెసెసరీగా ఏమీ తీసుకోమన్నమాట. సో చూద్దాం, మాకు ఏమైనా నచ్చినవి ఏమైనా ఉంటే ఖచ్చితంగా తీసుకుంటాము. అలా తీసుకుని ఏమైనా ఉంటే కూడా చూపిస్తాను. మాది దర్శనం అంతా కంప్లీట్ అయిపోయి మేమైతే బయటకు వచ్చేసాము. అండ్ ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం. సో గైస్ ఫైనల్లీ హోటల్కి అయితే వచ్చాం. ఇప్పుడైతే మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తున్నాం. లక్కీ ఆమ్ తింటావా? ఆమ్ తింటావా? సో ఇప్పుడు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ చేసేసాక అప్పుడు మేము ప్యాకింగ్ అది చేసుకుంటాం. ఇటు సైడే కదా.
సో గాయస్, ఫైనల్లీ అయితే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని ఇప్పుడైతే జస్ట్ మాకు 11 వరకు ఇంకా టైం ఉంది కాబట్టి సో ఇక్కడ ఒక 10 మినిట్స్ అలా రిలాక్స్ అయ్యి మేమైతే చెక్అవుట్ చేసేస్తాము. అండ్ అక్కడి నుంచి అయితే డైరెక్ట్గా రైల్వే స్టేషన్కి వెళ్ళిపోదాం. సో ఇక్కడ నుంచి దగ్గరే కాబట్టి మనం అంత హరీబరీగా వెళ్ళిపోకలేదు, చాలా టైం ఉంది, హ్యాపీగా రిలాక్స్డ్గా వెళ్ళొచ్చు అనమాట. అండ్ సో ఇప్పుడు లగేజ్ ఆల్రెడీ ఆల్మోస్ట్ అంతా సర్దేశాము. జస్ట్ ఇంకొకసారి చూడాలి ఏమేమైనా ఎక్స్ట్రా ఉన్నాయా ఏంటా అని చెప్పేసి.
మ్యాగ్నా మెస్ అని ఫేమస్
సో గైస్, మేము వచ్చేసి ఇప్పుడు చెక్అవుట్ చేసేస్తున్నాం.
వెజ్
అండ్ ఇక్కడ నుంచి కిందనే మేము వెయిట్ చేస్తాం.
కాకతీయ.
ఆల్మోస్ట్ చాలా టైం ఉంది మాకు. సో అంటే చాలా టైం అంటే ఎక్కువ లేదు, 1 అవర్ అలా ఉంది. సో మేము వచ్చేసి కిందనే వెయిట్ చేస్తాం. మురళీజయ్ హాయ్ చెప్పు. ఇంకా చెక్అవుట్ చేసి ఇక్కడే వెయిట్ చేస్తున్నాము. కొంచెం సేపు ఆగి ఇంకా బయలుదేరుతాం. జస్ట్ ఒక అలా 20 మినిట్స్ అలా రెస్ట్ తీసుకుని కొంచెం నిద్ర వస్తుంది, అలా పడుకుని ఇంకా స్టార్ట్ అయిపోతాం అనమాట. అండ్ ఫర్ ఫైనల్లీ మేమైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఇలాగా ఇక్కడ మేము బ్యాటరీ కార్ మీద అయితే 10th platform మీదకి వెళ్ళిపోతున్నాము. లాస్ట్ టైం కూడా మాకు ఇదే కొంచెం హ్యాపీగా అనిపించింది అనమాట. మొత్తం అంతా ఎండాకాలం కదా, సో నడుచుకుంటూ వెళ్ళడం అనేది చాలా ఇబ్బంది. అందుకని చెప్పేసి మేమైతే ఇది ఫోన్ చేసి రప్పించుకుని మరీ వెళ్తున్నాం అనమాట. మేము ముగ్గురమే ఉన్నాము. అండ్ ఇప్పుడు మేము జస్ట్ అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత కొంతసేపు, ఇంకా చాలా టైం ఉంది యాక్చువల్లీ, మేము తొందరగానే వచ్చాం. కొంచెం రిలాక్స్ అయ్యి ఆ టైంకి ఈ లోపల మాకు వందే భారత్ అయితే వస్తుంది. అప్పుడైతే ఎక్కేసి హ్యాపీగా కూర్చుంటాం అనమాట రిలాక్స్గా. సో అప్పటిదాకా కొంచెం ఏంటి అంటే ఈ ఎండ తప్పదు, భరించాలి మనం.
అండ్ ట్రైన్ కూడా వచ్చేసింది. ఇప్పుడు మేమైతే చక్కగా మేము నలుగురం ఎక్కేసి హ్యాపీగా ట్రైన్లో రిలాక్స్గా కూర్చోవడమే. మా మురళీజయ్కి అయితే ఎంత ఆనందంగా ఉందో ట్రైన్ చూసి, ఎక్కేద్దాం ఎక్కేద్దాం అని చెప్పేసి తెగ హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాడు.
వెళ్ళిపోదామా మురళీ? ట్రైన్ ఎక్కుదామా? ట్రైన్ ఎక్కుదామా? ట్రైన్ ఎక్కుదామా మురళీజే? అమ్మయ్య, ఫైనల్లీ మేమైతే ట్రైన్ ఎక్కేసాము. నొక్కు మురళీజీ, నువ్వు నొక్కుతావు కదా. ఏయ్.
మేమైతే సూప్ అండ్ స్టార్టర్స్ తోటి ఆఫ్టర్నూన్ లంచ్ అయితే కంప్లీట్ చేసాము. ఇలా చేసామో లేదో వెంటనే వీళ్ళైతే స్నాక్స్ తీసుకొచ్చి ఇచ్చారు. అండ్ ఈ స్నాక్స్ తినే ఓపిక లేదు, తినాలన్న ఆశ కూడా లేదు, తినాలని ఇది అంతకంటే లేదనమాట. మొత్తానికైతే మేము మ్యాచ్ అది చూస్తున్నాం. సంజయ్ అయితే ఏదో టైంపాస్ కల్లా పాప్కార్న్ తిన్నారు, ఎందుకంటే సంజయ్ ఫుడ్ సరిగ్గా తినలేదు. అండ్ సామి నేను మ్యాచ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. అలా మేము కూడా కొంతసేపు లూడో అది ఆడుకుని అలా టైం స్పెండ్ చేసామన్నమాట. అండ్ మాకు కూడా చాలా బాగా అనిపించింది. అంటే మ్యాచ్ ఇంటి దగ్గర ఉండి చూడడం వేరు, ఇట్లా సిగ్నల్స్ ఉండవు కదా ట్రైన్లో వెళ్తున్నప్పుడు, అలా చూడడం వేరనమాట. మొత్తానికి ఏదైతే ఏముంది, మేమైతే మ్యాచ్ కంప్లీట్గా అయితే చూసాము. అండ్ మేము ఇక్కడ స్టార్ట్ అయ్యాం కదా, స్టార్ట్ అయిన ఒక హాఫ్ అన్ అవర్కి మ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ దాని తర్వాత ఎండింగ్ మేము సామర్లకోటలో దిగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి మ్యాచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మొత్తానికి ఏదైతేనో మన ఇండియాయే గెలిచింది, అదొక హ్యాపీయెస్ట్ న్యూస్. అండ్ ఇంకా మేము ఏం తినము అని చెప్పేసి సాంబి అయితే మొత్తం అన్ని సర్దేస్తుంది, ఎందుకంటే వేస్ట్ కదా, ఇక్కడ తినలేము. అలా అని ఉంచినా కూడా అవి ఎవరో ఒకరు తీసేసుకుంటారు, దాని బదులు మేమే తీసుకెళ్తే పిల్లలు ఇంట్లో ఎంజాయ్ చేస్తారని చెప్పేసి మేమైతే మొత్తానికి ఇదిగోండి మ్యాచ్ ఇలా ఇట్లా ఎంజాయ్ చేసామన్నమాట. ఫైనల్లీ నైట్ డిన్నర్ కూడా వచ్చేసింది. అండ్ లక్కీ మేము అయితే కంప్లీట్గా భోజనం అయితే చేసేద్దామని ఫిక్స్ అయిపోయాం. అండ్ లక్కీ కూడా హ్యాపీగా వాడు తినే రైస్ అండ్ అలాగే అంటే రైస్ అక్కడ బాస్మతి రైస్ ఇస్తాడు, బట్ ఇంకా తప్పదనమాట. మొత్తానికి కర్డ్ అది వేసి లక్కీకి అయితే ఫుడ్ పెట్టేసాము, వాడైతే తినేసాడు. అండ్ ఫైనల్లీ మేమైతే సామర్లకోట రీచ్ అయిపోయాం. సో ఇంకా మాకు లాస్ట్ స్టాప్ ఇదే అనమాట. దీని తర్వాత నాకు తెలిసి ఇంకా డైరెక్ట్ వైజాగే, మధ్యలో స్టాప్స్ ఏమీ ఉండవు. అండ్ చాలా బాగా అనిపించింది జర్నీ, ఎందుకంటే ఈ వందే భారత్ వేశాక హైదరాబాద్ జర్నీ అనేది చాలా ఈజీ అయిపోయింది. మాకే కాదు చాలామందికి తెలుస్తుంది ఇది. సో ఎక్కువ ట్రావెల్ చేసే వాళ్ళకి బాగా తెలుస్తుంది ఇంకా. అండ్ సామర్లకోటలో ఎక్కువసేపు అయితే ఆగదు కాబట్టి మనం చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే దిగిపోవాలి, ఎందుకంటే జనాలు కూడా చాలా ఎక్కువ మందే ఉన్నారు.
వెళ్ళిపోదా? వచ్చింది కదా ట్రైన్, మన స్టేషన్ వచ్చిందా ట్రైన్? బాయ్ చెప్పి అయితే వెళ్ళిపోదాం.
అండ్ ఫైనలీ స్టేషన్ అయితే వచ్చింది. అండ్ ఫైనల్గా ఏంటి అంటే మొత్తానికి మా ప్రయాణం అనేది ఇలా జరిగిందనమాట. అండ్ ఇప్పుడు శశిబాబు ఆల్రెడీ బయట అయితే వెయిట్ చేస్తున్నారు, పిల్లలు కూడా వచ్చారు. మేమైతే ఇంకా బయటకు వెళ్ళిపోయిన తర్వాత సాంబి వాళ్ళు మమ్మల్ని డ్రాప్ చేసి వాళ్ళైతే అటు నుంచి అటు వెళ్ళిపోతారు.
మేము వచ్చేసి సామర్లకోట అయితే రీచ్ అయిపోయాము. శశిబాబు ఆల్రెడీ బయటే ఉన్నారు కాబట్టి జస్ట్ మేము వచ్చాము అని ఫోన్ చేస్తే వెంటనే వచ్చేస్తారు. అండ్ ఇక్కడ నుంచి అయితే మేము ఇంటికి వెళ్ళిపోవడమే. సో శశిబాబు వాళ్ళు దింపేస్తారు మమ్మల్ని. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
మొత్తానికి మాకు శశిబాబు కూడా కనిపించారు. మేమైతే ఇంకా కాకినాడ రీచ్ అయిపోవడమే అంతే అనమాట ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియచేయండి. అలాగే మరిన్ని వ్లాగ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. See you all in the next video. Bye bye.